హలో అండి, welcome to sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యారెట్ ఫ్రై అనమాట. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు చాలామంది పిల్లలు క్యారెట్ అంటే ఇష్టపడరు, కానీ ఇలా చేసి పెట్టారనుకో చాలా ఇష్టంగా తింటారనమాట. చూడండి ఎలా ఉందో, నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఒక ముద్ద తినబుద్ధి కాదు అన్న వాళ్ళు కూడా ప్లేట్ అన్నం లాగిచ్చేస్తారు. చూసారు కదా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి క్యారెట్లు అనమాట. నీట్గా కడిగి నేను పై పొట్టంతా తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురుముకుందాం. మనం ఇలా తురుముకునే దాంతో క్యారెట్ని నీట్గా తురుముకోవాలి. మన దగ్గర ఉన్న క్యారెట్లన్నీ కూడా ఇలా తురుముకుందాం. చూడండి, మనమంతా కూడా ఇలా తురుముకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఎండుమిరపకాయలు, ఒక పచ్చిమిర్చి చీలికలుగా చేసి వేసుకోండి. పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. మీరు కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోండి, నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు తాలింపులో. తాలింపు వేగిపోయినాక క్యారెట్ తురుము వేసుకుందాం. క్యారెట్ హెల్త్కి చాలా మంచిదండి. వారంలో 3-4 సార్లు అయినా ఇది చేసుకొని తినటం మంచిది. ఇదంతా కూడా మనం తక్కువ మంట మీద మగ్గబెట్టుకోవాలన్నమాట. అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి కలుపుదాం ఇదంతా. మనమంతా కూడా కలిపేసినాక మూత పెట్టి తక్కువ మంట మీద ఒక 3 నిమిషాల దాకా మగ్గబెట్టుకుందాం. మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. చూసారా, ఒక 3 నిమిషాలు మనం ఇలా వదిలేసాం, మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా మగ్గిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గబెట్టుకోండి 3 నిమిషాలు.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలానే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పావు టీ స్పూన్ కన్నా తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం కొంచెమే చేసుకున్నాం కదా. ఒక పావు కేజీ క్యారెట్లు చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి కారం వేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి కారం వేసుకోండి. ఈ కారమే ఈ ఫ్రైకి చాలా రుచి అనమాట. ఇదంతా కూడా ఒక్క మనిషికి సరిపోతుంది ఈ కర్రీ పావు కేజీ. ఎందుకంటే మనం కూర ఎక్కువ తీసుకోవాలి, అన్నం తక్కువ తీసుకోవాలి. జ్వరాలు తగిలి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటివి చక్కగా క్యారెట్ ఫ్రై ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నోటికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒక 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం. చక్కగా క్యారెట్ అంతా కారం ఉప్పు అన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట. స్టవ్ కట్టేసుకునే ముందు వేయించిన పల్లీలు, నూనెలో వేయించిన పల్లీలు కొంచెం వేసుకోండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. స్టవ్ కట్టేసుకుందాం. మీరు కావాలంటే మనం తాలింపు వేసాం కదా, ఆ టైంలో నూనెలో వేపుకొని పల్లీలు పక్కన ఉంచుకోండి. మనం ముందుగానే పల్లీలు వేయించుకొని తాలింపులోనే ఉంచుకున్నామనుకో పల్లీలు మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకున్నామనుకో బాగా క్రిస్పీగా తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఒక్క నిమిషంలో లాగిచ్చేస్తారనమాట. ఇలా ఉట్టి కర్రీ కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేస్తూ ఉండండి, పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా పల్లీలు కూడా వేసేసుకున్నాం కదా, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. క్యారెట్ హెల్త్కి చాలా మంచిది. పిల్లలు చాలామంది ఉట్టి క్యారెట్ ఇస్తే తినరు కాబట్టి ఇలా చక్కగా ఫ్రై చేసి పెడుతూ ఉండండి, ఇష్టంగా తింటారు. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.